Hi friends, welcome to my channel. ఈరోజు అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాలు ధర్మపురి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఎదుట ధర్నాకు కూర్చున్నారు. మనం ఎమ్మెల్యే ఆఫీస్కు ఎమ్మెల్యే గారికి లెటర్ ఇద్దామని పోతే మన ఎమ్మెల్యే గారు ఈరోజు మన ఆఫీసులో లేరు. తాను ఎలక్షన్లో ముందు ఇచ్చిన హామీను మర్చిపోయారు. కనీసం ఇన్ని రోజులు అవుతున్నా మన అంగన్వాడీలో ఊసు కూడా ఎత్తకుండా ఉన్నారు. ఆ రోజు తన ఓట్ల కోసం వచ్చినప్పుడు తన ముందుగా మీ హామీలను నెరవేర్చుతామని, మీరు కోరిన కోరికలు తీరుస్తామని ఎన్నో రకాల హామీనిచ్చారు. ఈరోజు మాత్రం కార్యాలయంలో తను లేరు. పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి, కల్పించాలి, కల్పించాలి. నోర్లు ఎవ్వలకు లేవు. తీసి పారేయాలి.
చెప్తున్నా ఇంకా సబ్- మీ అది స్టేట్ మీ యూనియన్ అది వేరు, ఆ సబ్జెక్ట్ వేరు. మీ స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా ఇది చేస్తున్నారు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్. కాకుంటే ఇంకొకసారి మీకు పర్సనల్గా ఎమ్మెల్యే కలవలే కదా, కలవాలంటే మీరు తప్పకుండా వచ్చి మాట్లాడాలి.
తప్పకుండా తప్పకుండా మాకు మంచి అట్లా.